Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదము అనుభవించుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను అని దేవుడైన యెహోవా అబ్రహాముతో మాట్లాడిన మాట. నీ సంతానమును నిశ్చయముగా నేను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నేను విస్తరింపచేస్తున్నానని దేవుడైన యెహోవా అబ్రహాముతో ఎందుకు ఆ మాట పలికారు అంటే, అక్కడ అబ్రహాము యొక్క అద్భుతమైన విధేయత, ఏ మానవుడు కూడా లోబడలేనంత గొప్ప విధేయత అబ్రహాము దేవునికి ఆయన చూపించి ఉన్నారు. దేవుడు అబ్రహామును ఒక మాట అడిగాడు, నీ కుమారుని నాకు ఇస్తావా అని అడిగినప్పుడు ఆయన తన కుమారుని నాకు ఇయ్య వెనుదీయలేదు గనుక దేవునికి భయపడువాడని ఇందువల్ల నాకు కనబడుతూ ఉంది. నేను అడిగినప్పుడు నీ కుమారుని నాకు ఇస్తావా అని అడిగినప్పుడు ఏమాత్రము కూడా తను వెనుతీయలేదు కాబట్టి దేవుని యందు భయము భక్తి కలిగిన వాడని నాకు అర్థమవుతూ ఉంది, నేను తెలుసుకున్నాను అని ప్రభువు చెప్పి ఉన్నారు. రెండవదిగా మళ్ళా ఆయన అదే మాటను ఏమంటున్నాడంటే ఆదికాండం 22:16 అంటూ ఉన్నారు, నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఈయ వెనుతీయక ఈ కార్యము చేస్తున్నందున. ఏ కార్యం చేశాడు? తన కుమారుని అడిగాడు దేవుడు. సో దేవుడైన యెహోవా అబ్రహాము యొక్క కుమారుని అడిగినప్పుడు అబ్రహాము తన కుమారుని వెనుదీయక ఇచ్చాడంట. ఆయన ఆ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాను, నేను నిన్ను ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింప చేసెదను. తల్లిదండ్రులమైన మనము దేవుడు మనని ఏమి కోరుతూ ఉన్నారో వాటిని ఈయ వెనుదీయక, ఏమాత్రము కూడా అది ఇచ్చేస్తే నాకెలాగా, ఒక్కగాని ఒక బిడ్డ తను చంపేస్తే నాకెలాగా, నాకింక సంతానం ఏంటి అనే విషయాన్ని మనము ఆలోచించి దేవునికి ఇవ్వవలసింది ఆయన అడిగింది మనం ఇయ్యకపోతే చాలా నష్టాలు మనము అనుభవించవలసి వస్తుంది. ఎందుకంటే కుమారుణ్ణి ఇచ్చినవాడు ఆయనే కదా. ఆయన అడిగినప్పుడు అబ్రహాము ఆయనే ఇచ్చాడు, ఆయనకే నేను ఇచ్చేస్తాను అన్న ఆ ఉద్దేశముతో మాత్రము కూడా వెనుతీయక, నా బాబాయ్ నేను ఎందుకు ఇవ్వాలి, నాకు ఒక్కగానొక కుమారుడు అని ఆలోచించలేదు.
ఏమాత్రము కూడా వెనుతీయలేదు. అలా చేసినందునే దేవుడు తిరిగి ఆ కుమారుని ఆయనకి ఇచ్చారు. గొప్పగా ఆశీర్వదించి ఉన్నారు. ఆకాశ నక్షత్రాల వలె, సముద్ర తీరమందలి ఇసుక వలె నిశ్చయముగా నీ సంతానాన్ని నేను విస్తరింప చేస్తున్నాను అన్నారు. అలాగే దాచుకుని ఉంటే, ఇవ్వకుండా ఉండుంటే ఆ కుమారుడు ఆ తండ్రి దగ్గర నిలిచి ఉండేవాడో కాదు ఏమో, ఏ విధంగా ఉండేవాడో, అంత ఆశీర్వాదకరమైన లైఫ్ తనకు ఉండేదో కాదు. తండ్రి యొక్క విధేయత కుమారునికి ఎంతో గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చింది. అంత మాత్రమే కాదు, తండ్రి యొక్క విధేయత భూలోకమంతటికి ఆశీర్వాదాన్ని తీసుకొచ్చింది. అబ్రహాము యొక్క అతని యొక్క ఒకే ఒక్క అతని యొక్క విధేయత లోకమంతటికి కూడా ఆశీర్వాదాన్ని తీసుకుని వచ్చింది. ఈ దినాన మన జీవితాల్లో ప్రభు మనల్ని ఏది అడుగుతూ ఉన్నారో మనము వాటిని వెనుదీయక ఇచ్చినప్పుడు మనం ఊహించలేని ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. తల్లిదండ్రులైనా, యవన బిడ్డలైనా, చిన్ని బిడ్డలైనా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనకి ఏది ఇష్టమో, ఏది మనం ఎక్కువగా ప్రేమించుచూ ఉన్నామో దానిని ప్రభు అడిగినప్పుడు వెనుదీయక ఇవ్వడం అనేది మనము అబ్రహామును బట్టి మనం నేర్చుకుని ఆ కార్యాన్ని మనం చేసినప్పుడు మనం లెక్కించలేని ఆశీర్వాదాలు, మనం ఊహించని స్థానములోనికి దేవుడు మనల్ని తీసుకుని వెళుతూ ఉన్నాడు. సో దేవుని బిడ్డలారా, ఆయన అడిగింది మనం ఇవ్వడం, ఇచ్చేవాడు ఆయనే, ఇచ్చినవాడు ఆయనే, ఇచ్చేవాడు కూడా ఆయనే. సో ఆయన ఇవి ఆలోచించకుండా నా ప్రభువు నాకు ఇచ్చాడు, తిరిగి నా ప్రభువుకు నేను ఇస్తున్నాను, నా ప్రభువే అన్నీ చూసుకుంటారన్న ధైర్యంతో అబ్రహాం ఆ విధంగా ఇచ్చి ఉన్నారు గొప్ప ఆశీర్వాదాన్ని. ఆశీర్వాద కారకుడుగా ఆయన నిలవబడి ఉన్నాడు. తన సంతానము ఆశీర్వదింపబడిన సంతానముగా దేవుడు ఉంచి ఉన్నాడు. ఈ రోజున మన జీవితాలు అటు గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా ప్రార్థిద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, నీ ప్రణాళిక ఎంత గొప్పదో, మీ మాటకు విధేయత చూపించే వారికి మీరు ఇచ్చే ఆశీర్వాదములు ఉన్నతమైనవి, ఎంతో గొప్ప ఉన్నత్యమైనవి, మహిమకరమైనవి ప్రభువా. అట్టి గొప్ప ఆశీర్వాదాలు మీరు ఇచ్చి మమ్మల్ని దీవిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నాయనా, మీరు ఏది అడిగినా మేము ఇష్టపూర్వకంగా ఇచ్చే మనస్సును మాకు దయచేయండి.
మాకేది ఇష్టమో అది ఇవ్వడానికి మమ్మల్ని ప్రభువా ప్రేరేపించండి నాయన, మమ్మల్ని ప్రోత్సహించండి తండ్రి. నా దేవ, మీరు అడిగింది ఏది మేము వెనక్కి లాక్కోకూడదు ప్రభువా. మేము ఇవ్వడానికి వెనుతీయక మీకు ఇచ్చినట్లుగా నీ కార్యాలు మా పట్ల మీరు జరిగించి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఏది ప్రభు అడిగింది వెనుతీయవద్దు. దేవుని గొప్ప ఆశీర్వాదాలు పొందుకోనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఇతరులకు సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.